హాయ్ అన్న, హలో నమస్తే. మనకి ఇటుక పని అయితే సీజన్ స్టార్ట్ అయిపోయింది. మన ఇది కళ్ళాలు చూసారా, మనకి ఇటుక పని స్టార్ట్ అయిపోయింది. నిన్న నైట్ వచ్చాము, మనకి వచ్చేసాము. ఇప్పుడు అయితే ఇది అవన్నీ అగపడాయని కళ్ళాలు, అక్కడ నుంచి అది మొత్తం కళ్ళాలే. కుండీ వచ్చేసి ఇది 30 ఏళ్ళ కుండీ. ఇది
ఒక్కొక్క
కుండీ వచ్చేసి 30 ఏళ్ళ కుండీ. ఇక బట్టీలు యాస్ చూసారా ఎలా కొట్టారా యాస్. కళ్ళాలు వచ్చేసి ఇక్కడ నుంచి
తయారు చేసింది బొంగు గిమ్ము తీసి పక్కన పెట్టే.
ఇదంతా కుండీయేనండి.
పైసలు చెప్పండి.
చూసారు కదా కుండి, 30 ఏళ్ళ కుండి. నేను పోయినసారి సీజన్లో ఎక్కడ చేశాను పని. ఈ కుండీకి కళ్ళాలకి నలుగురు ఐదుగురు పోటీ పడ్డారు. సేటు గారికి నేను ఒకటే చెప్పాను, ఏమంటే నాకు పోయినసారి చేశాను కదా ఆ కుండీ కలిసి వచ్చింది నాకు కొంచెం, నేను దాంట్లో అయితేనే ఉంటానండి, లేదంటే నేను ఉండనండి అన్నాను. ఆయన కొద్దిగా మనమే ఫేమస్ కాబట్టి నాకే ఇచ్చేసారు ఆ కుండీ. ముగ్గురు నలుగురు పోటీ పడ్డారు ఈ కుండీలో, కుదరలేదు వాళ్ళకైతే ఛాన్స్ ఇవ్వలేదులే సేటు గారు, నాకెళ్ళి మాట్లాడి నాకెళ్ళి ఇచ్చారు. అదిగో యాస్ అండి ఇది మొత్తం. ఇవి వచ్చేసి కళ్ళాలు, మొత్తం కళ్ళాలే. 65,000 పట్టింది కళ్ళం ఇది. ఇంకా యాస అటు జరిగిద్ది, ఈ యాస ఉంది కదా కొంచెం అటు జరిగిద్ది, ఆ చివరి గట్టి నుంచి అక్కడ కొంచెం ముందుకు జరిగిద్ది. 65,000 పట్టిద్ది మొత్తం. ఏది గీసిన రాయ కాకుండా 65,000 పట్టిద్ది ఇది. ఇది వచ్చేసి మన గుడిసె. పోయినసారి ఇక్కడ చేసాం కదా గుడిసె, ఇది నేను వేసాను. అది మొత్తం వర్షాలకు తడిసిపోయింది, మొత్తం కింద పడిపోయింది. ఇదంతా తీసేసి మళ్ళీ ఈసారి చుట్టీలు వేద్దాం అనుకుంటున్నాను. ఇదంతా రేపు పోయినసారి రేకులు వేసాను కదా, రేకులు వేసి వేడి వచ్చేసేసి అసలు పొగులు కూడా పడుకోలేకపోయాం. ఇక ఈసారి ఏంటంటే చుట్టీలు వేద్దాం అనుకుంటున్నాను. వేసిన తర్వాత మళ్ళీ వీడియో చేద్దాం. అది చూడండి ఫ్రెండ్స్, ఇదంతా తీయాలి ఇప్పుడు, ఈ రాళ్ళు అంతా తీసేయాలి. అది ఇందాక మంట వేసేదంతా తగలబెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, మరి అట్టా ఉంటుంది ఫ్రెండ్స్ కష్టాలంటే. ఇటుక పని సీజన్ అంటే ఇంక అంటే ఉంటుంది, కష్టాలు ఉంటాయి. ఇది ఏదో బాత్రూమ్ ఉంది, పడిపోయింది. ఇదంతా శుభ్రం చేయాలి ఇప్పుడు. ఇదంతా పడిపోయిన తర్వాత మళ్ళీ.